నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. దేశమాత సేవలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ నూరు వసంతాలను పూర్తి చేసుకుంటున్న తరుణంలో ఈ మైలురాయిని సంఘ్ ఏ విధంగా పరిగణిస్తుందో అనే విషయంలో ఒక స్పష్టమైన జిజ్ఞాస ఉంటుంది. ఇలాంటి సందర్భాలు ఉత్సవాల కోసం కావని ఆత్మ పరిశీలన చేసుకుని లక్ష్య సాధనకు పునరంకితం కావడానికి వీటిని అవకాశంగా తీసుకోవాలన్నది సంఘ్ స్థాపించినప్పటి నుంచి సుస్పష్టమైన విషయం. అదే సమయంలో ఈ మహోద్యమానికి మార్గదర్శకులైన మహనీయ సద్గురువులు, నిస్వార్థంగా ఈ మార్గంలోకి ప్రవేశించిన స్వయం సేవకులు, వారి కుటుంబాల స్వచ్ఛంద సహకారాన్ని స్మరించుకునేందుకు ఇదొక అవకాశం. ప్రత్యేకించి సంఘ్ స్థాపకులైన డాక్టర్ కేశవ బలిరామ్ హెడ్గేవార్ వారి జయంతి రోజైన ఈ సుదినమే హిందూ కాలదర్శనంలో మొదటి రోజైన వర్ష ప్రతిపద కూడా అయిన తరుణంలో ఈ నూరు సంవత్సరాల ప్రయాణాన్ని పునర్దర్శనం చేసుకునేందుకు ప్రపంచ శాంతి అభివృద్ధి కోసం సమరసతతో కూడిన సమైక్య భారతావని భవిష్యత్తు దిశగా సంకల్పం చేసుకునేందుకు ఇంతకు మించిన అనువైన సందర్భం ఇంకేముంటుంది చెప్పండి. డాక్టర్ హెడ్గేవార్ పుట్టుకతోనే దేశభక్తి కలవారు. భారతదేశం పట్ల అహంకార రహితమైన ప్రేమ, అఖండమైన అంకితభావం చిన్నతనం నుంచే వారిలో కనబడింది. కోల్కతాలో తన వైద్య విద్యను పూర్తి చేసే నాటికి సాయుధ విప్లవం నుంచి సత్యాగ్రహం వరకు భారతదేశానికి బ్రిటిష్ పాలన నుండి విముక్తిని కలిగించేందుకు చేపట్టిన అన్ని రకాల ప్రయత్నాలతోనూ ఆయనకు అనుభవం ఉంది. సంఘ పరిధిలో మేము ప్రేమగా పిలుచుకునే డాక్టర్జీ ఆ కాలం నాటి ఈ మార్గాలన్నిటినీ గౌరవించారు. అంతేగాక వేటిని తక్కువగా పరిగణించే ప్రయత్నము చేయలేదు. ఆ సమయంలో సామాజిక సంస్కరణలు లేదా రాజకీయ స్వతంత్రం అనేవి ప్రధాన చర్చాంశాలలో ఒకటిగా ఉండేది. అదే సమయంలో భారతీయ సమాజంలోని వైద్యుడిగా ఆయన మనం స్వతంత్రాన్ని కోల్పోవడానికి గల ప్రాథమిక సమస్యలను విశ్లేషించి ఇందుకు దీర్ఘకాలిక పరిష్కారాన్ని కనుగొనాలని నిర్ణయించుకున్నారు. దైనందిక జీవితంలో దేశభక్తి లేకపోవడం, సంకుచిత ప్రాంతీయ విభేదాలకు దారితీసేలా ఉమ్మడి జాతీయ వ్యక్తిత్వం పతనం కావడం, సామాజిక జీవితంలో క్రమశిక్షణా రాహిత్యం వల్ల భారతదేశంలో బయటి వారి దురాక్రమణ సంభవించి వీరి స్థానం సులభతరమైందని ఆయన గ్రహించారు. ఎడతెగని ఈ దురాక్రమణలతో మన ఘన చరిత్రకు సంబంధించిన సామాజిక జ్ఞాపకాలను ప్రజలు మర్చిపోయారని ఆయనకు అనుభవానికి వచ్చింది. ఫలితంగా మన సంస్కృతి, జ్ఞాన సంబంధమైన సాంప్రదాయం పట్ల నైరాశ్య భావం, ఆత్మన్యతా భావం చోటు చేసుకున్నాయి. ఈ పరిస్థితుల్లో ఎవరో కొద్దిమంది నాయకుల నేతృత్వంలో జరిగే రాజకీయ కార్యకలాపాలు మన ప్రాచీన దేశపు సమస్యలను పరిష్కరించలేవన్న నిశ్చయానికి వచ్చారు. అందుకే దేశం కోసం జీవించేలా ప్రజలకు శిక్షణ ఇచ్చేందుకు నిరంతర ప్రయత్నాలతో కూడిన ఒక పద్ధతిని రూపొందించాలని ఆయన నిర్ణయించారు. రాజకీయ పోరాటానికి అతీతంగా దార్శనిక దృష్టికోణంతో ఆయన చేసిన ఆలోచన ఫలితమే శాఖా పద్ధతి ఆధారంగా వినూత్నమైన ప్రత్యేకమైన పద్ధతిలో నడిపే సంఘం ఆవిర్భావం. రాజకీయ స్వతంత్ర పోరాటంలో పాల్గొంటూ ఇతరులను కూడా ఆ దిశగా ప్రోత్సహించిన డాక్టర్ హెడ్గేవార్ మొత్తం సమాజాన్ని క్రమబద్ధీకరించడానికి ఈ శిక్షణా విధానాన్ని అభివృద్ధి చేశారే తప్ప సమాజంలో ఒక సంస్థను ఏర్పరచడం కోసం కాదు.
నేడు అంటే నూరేళ్ల తర్వాత కూడా వేలాదిగా యువతరం డాక్టర్ హెడ్గేవార్ చూపిన మార్గాన్ని అనుసరించి దేశం కోసం అంకితం కావడానికి సిద్ధంగా ఉన్నారు. సమాజంలో సంఘ్ పట్ల స్వీకరాభావం, ఆంక్షలు పెరుగుతున్నాయి. ఇవన్నీ డాక్టర్ జీ దృష్టికోణం, విధానాలకు అంగీకార సంకేతాలు మాత్రమే. ఈ ఉద్యమం సిద్ధాంతాల క్రమబద్ధమైన పురోగతి నిజంగా ఒక అద్భుతానికి ఎంత మాత్రం తక్కువ కాదు. భారతదేశంలోని ఎక్కువ భాగం ఉన్నత వర్గ ఇంగ్లీష్ విద్యార్థులపై సంకుచితత్వ, వేర్పాటువాద, ప్రాంతీయవాదంతో కూడిన ఐరోపా జాతీయ భావ ప్రభావం ఉన్నప్పుడు వీరికి హిందుత్వం జాతీయ భావనకు వివరించడం సులభం కాదు. డాక్టర్ హెడ్గేవార్ ఈ భావజాలాన్ని సిద్ధాంతంగా రూపొందించలేదు. కానీ ఆయన ఒక కార్యాచరణ ప్రణాళికను విత్తన రూపంలో ఇచ్చారు. అది ఈ ప్రయాణంలో చోదక శక్తిగా నిలిచింది. ఆయన జీవిత కాలంలో భారతదేశంలోని అన్ని ప్రాంతాలకు సంఘం కార్యం విస్తరించింది. మనం స్వతంత్రాన్ని పొందినప్పుడు అదే సమయంలో భరతమాతను మతం ఆధారంగా విచ్ఛిన్నం చేసినప్పుడు పాకిస్తాన్ నుంచి వచ్చిన హిందూ జనాభాను రక్షించి వారికి గౌరవ మర్యాదలతో కూడిన పునరావాసాన్ని కల్పించడంలో సంఘ స్వయం సేవకులు తమ అంకిత భావాన్ని కనబరిచారు. నిర్మాణం కోసమే నిర్వహణ అనే సూత్రం దేశ జీవితంలో వివిధ రంగాలలో నిర్వహణాశీల శక్తిని ప్రసారం చేసేలా విస్తరించింది. సమాజం కోసం బాధ్యత, కర్తవ్య భావాలతో ముడిపడిన స్వయం సేవక్ అనే భావన విద్య, కార్మిక రంగం, రాజకీయ రంగాల వంటి చోట తన శక్తిని ప్రదర్శించడం మొదలుపెట్టింది. రెండవ సర్సంచాలకైన శ్రీ గురూజీ మాధవ సదాశివ గోల్వాల్కర్ మార్గదర్శక శక్తిగా ఉన్న ఈ దశలో ప్రతి విషయం జాతీయ సంస్కృతిని దృష్టిలో ఉంచుకొని పునర్వ్యవస్థీకరించబడాలి. ఆధ్యాత్మిక సాంప్రదాయాలపై నిలిచి ఉన్న మానవతా ప్రయోజనం కోసం పాత్రను పోషించేందుకు ఉద్దేశించిన ఒక ప్రాచీన నాగరికత మన భారతదేశాన్ని. ఏ రకమైన వివక్షకైనా ధార్మిక అనుమతి ఉండదని భారతదేశంలోని మత శాఖలన్నీ ప్రకటించడంతో హిందూ సమాజపు సంస్కరణ అజెండా కొత్త వేగాన్ని అందుకుంది. దేశంలో అత్యవసర పరిస్థితిని విధించినప్పుడు, రాజ్యాంగంపై క్రూర దాడి జరిగిన కాలంలో ప్రజాస్వామ్య పునరుద్ధరణకు జరిగిన శాంతియుత పోరులో సంఘ్ స్వయం సేవకులు కీలక పాత్ర పోషించారు. ఈ తొంభై తొమ్మిదేళ్ల కాలంలో శాఖ అనే భావన నుంచి సంఘ్ విస్తరించి సమాజపు ధర్మశక్తి ఆధారంగా సేవా కార్యకలాపాలలో నిమగ్నమై గణనీయమైన అడుగులు వేసింది. రామజన్మభూమి విముక్తి వంటి ఉద్యమాలు సాంస్కృతిక విమోచనం కోసం భారతదేశంలోని అన్ని ప్రాంతాలు, వర్గాలను అనుసంధించబడ్డాయి. జాతీయ భద్రత నుంచి సరిహద్దుల నిర్వహణ వరకు, పాలనా భాగస్వామ్య వ్యవస్థ నుంచి గ్రామీణాభివృద్ధి వరకు జాతీయ జీవనంలో సంఘ్ స్వయం సేవకులు స్పృశించని అంశం లేదు. ఈ వ్యవస్థీకృతమైన రూపాంతరంలో భాగమయ్యేందుకు సమాజం కూడా ముందుకు రావడం గొప్ప సంతృప్తినిస్తోంది. ప్రతి విషయాన్ని రాజకీయ దృష్టికోణంతో చూసే ధోరణి ఉన్నప్పటికీ సంఘ్ ఇప్పటికీ సమాజపు సాంస్కృతిక జాగరణపై సరైన ఆలోచనలు గల వ్యక్తులు, సంస్థలతో బలమైన అనుసంధాన వ్యవస్థను సృష్టించడం పైన దృష్టి పెట్టింది. సామాజిక పరివర్తనలో మహిళల భాగస్వామ్యం, కుటుంబ వ్యవస్థ పవిత్రతను పునరుద్ధరించడంపై గత కొన్ని సంవత్సరాలుగా సంఘ్ దృష్టి సారించింది. లోకమాత అహల్యాబాయ్ హోల్కర్ త్రిశతాబ్ది వేడుకల సందర్భంగా సంఘ్ పిలుపుతో దేశమంతటా ఇరవై ఏడు లక్షల మందికి పైగా వ్యక్తులతో సుమారు పదివేల కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. మన దేశ నాయకుల విషయంలో మనమంతా కలిసి ఎలా వేడుక చేసుకుంటున్నామో ఇది సూచిస్తుంది. సంఘ్ తన నూరవ సంవత్సరంలో ప్రవేశించినప్పుడు బ్లాక్ గ్రామ స్థాయి వరకు జాతి నిర్మాణం కోసం వ్యక్తి నిర్మాణ కార్యాన్ని కీలకంగా చేపట్టాలని సంఘ్ నిర్ణయించింది. గత ఏడాది కాలంలో పటిష్టమైన ప్రణాళికతో మరో పదివేల శాఖలను జోడించేలా కార్యాచరణ చేయడం అన్నది అంకితాభావానికి, అంగీకారానికి చిహ్నం. అయితే ప్రతి గ్రామానికి బస్తీని చేరుకోవడమే తమ లక్ష్యమని, ఆ లక్ష్యం ఇంకా ఒక అసంపూర్ణంగా ఉంది. దీనిపై ఆత్మ పరిశీలన చేసుకోవాలి. రాబోయే సంవత్సరాలలో పరివర్తనకు ఉద్దేశించిన పంచ పరివర్తన అనే ఐదు అంశాల కార్యక్రమం ప్రధానంగా కొనసాగుతుంది. శాఖ నెట్వర్క్ను విస్తరించే క్రమంలో పౌర విధులు, పర్యావరణ హితమైన జీవనశైలి, సామాజిక సమరతావర్తన, కుటుంబ విలువలు, స్వీయత్వ స్పృహపై ఆధారపడిన దైహిక మార్పుపై దృష్టిని ఉంచింది. తద్వారా ప్రతి ఒక్కరూ పరం వైభవ నేతుమేతత్ స్వరాష్ట్రం, మన దేశాన్ని మహావైభవ స్థితికి తీసుకువెళ్లేలా బృహత్ ప్రయోజనం కోసం తమ వంతు కృషి చేస్తారు. గత వంద సంవత్సరాల్లో సంఘ్ ఒక జాతీయ పునర్నిర్మాణ ఉద్యమంగా నిర్లక్ష్యం, పరిహాసంతో ప్రారంభించిన జిజ్ఞాస అంగీకారం వరకు ప్రయాణించింది. ఎవరినైనా వ్యతిరేకించడం పట్ల సంఘ్కి నమ్మకం లేదు. అలాగే ఒక రోజున సంఘ్ పనిని వ్యతిరేకిస్తున్నారు కూడా. సంఘులో భాగమవుతున్న వారే విశ్వాసాన్ని కలిగించాలి. ఒకవైపున ప్రపంచం పర్యావరణ మార్పుల నుంచి హింసాత్మక ఘర్షణల వరకు అనేక సవాళ్లను ఎదుర్కొంటున్న సమయంలో సత్వర పరిష్కారాలను అందించే సామర్థ్యంతో భారతదేశపు ప్రాచీన అనుభవ ఆధారిత జ్ఞానం నిలిచి ఉంది. ఈ అతి పెద్దదైన అనివార్యమైన కార్యం ఎప్పుడు సాధ్యమవుతుందంటే భరతమాత పుత్రులందరూ తమ పాత్రను అర్థం చేసుకొని ఇతరులు సైతం అనుసరించేలా ప్రేరేపించే దేశీయ నమూనాను నిర్మించడంలో తమ వంతు కృషి చేస్తే మాత్రమే. ఇందుకోసం సత్ప్రవర్తన గల వ్యక్తులు నాయకత్వంలో సమాజమంతటినీ కలుపుతూ సమరసతో కూడిన సంఘటిత భారతీయ సమాజంలో ఆదర్శవంతులై నిలిచే సంకల్పంతో ఏకమవుదాం. ఏకమవడంలో మనందరం భాగమవుదాం. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, thank you so much. But subscribe చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ కూడా ఛానల్ యొక్క ఆ కుటుంబాన్ని పెంచడానికి, మాకు మరింత బలాన్ని ఇవ్వడానికి కారణమవుతుంది. So please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ల వల్ల మన వీడియోస్ వైరల్గా మారతాయి. షేర్ చేయడం వల్ల ఇలాంటి మంచి మంచి విషయాల్ని అందరూ తెలుసుకోగలుగుతారు. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేతగా నిలవండి. ప్రతిరోజు అడుగుతుందే, దయచేసి ఆర్థికంగా సపోర్ట్ చేయండి. మీరు చేసే చిన్న సహాయాలు కూడా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని అనుక్షణం ఆలోచనలు చేస్తూ కష్టపడుతూ శ్రమిస్తున్న మాకు చాలా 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 సహకారం అందినట్టు అవుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం అనుక్షణం పోరాటం చేస్తున్న ఒక అమ్మాయి కలకు సహకారాన్ని అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.